మరి ముఖ్యమంత్రి గారు వచ్చింది కదా, మొత్తం R&R package మొత్తం పేమెంట్ అంతా రిలీజ్ చేస్తారనుకున్నాం. 700-800 కోట్లు కావాలి. ఒక్క మాట ఉదండాపూర్ గురించి మాట్లాడలే, పాలమూరు గురించి మాట్లాడలే, ఇస్తామని మాట్లాడలే. మా ఉదండాపూర్ ప్రజలు నిన్నంతా ఎదురు చూసిండ్రు, ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు, మాకు మొత్తం ఫండ్స్ వస్తాయి, R&R package మొత్తం వస్తాయని. R&R package కూడా ఇదే కాంగ్రెస్ నాయకులు గతంలో మాట ఇవ్వడం జరిగింది, 25 లక్షలు పెంచుతామని. ఆ 25 లక్షలు కాదు, ఇంతవరకు పెంచింది లేదు, ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ఈ మధ్యలో కొన్ని ఫండ్స్ రిలీజ్ అయినాయి. అసలు మా ప్రభుత్వమే వచ్చుంటే 6 నెలల లోపలనే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం కంప్లీట్ చేసి, అయితే కేసీఆర్ గారు ఒక పంపు ఆన్ చేసిండు, ఆ పంపుతో పాటు మొత్తం పంపులన్నీ ఆన్ చేసి కరువైన వరకు మొత్తం నీళ్ళు వస్తుండే, అన్ని రిజర్వాయర్లు నిండా నీళ్లు నిండుతుండే, గ్రౌండ్ వాటర్ పెరుగుతుండే. ఉదండాపూర్ రిజర్వాయర్ దగ్గర కూడా మిగిలిన పనులు కంప్లీట్ చేస్తుంటే, R&R package మొత్తం ఇచ్చేస్తుంటే, వాళ్ళకి ప్లాన్లు అలాట్ చేసి వాళ్ళకి అన్ని కూడా ఇండ్లు కూడా కేటాయించి జరుగుతుండే. ఆల్రెడీ కెనాల్స్ టెండర్ పిలవడం జరిగింది. ఆ కెనాల్స్ టెండర్ కూడా వాళ్ళు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి ఎక్కడున్నది అక్కడే ఉన్నది. ఇంతవరకు ఒక తట్ట మట్టి కూడా తీయలే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్లో. అచ్చా, నిన్న ఇంకా కాంగ్రెస్ బీజేపీ స్టేజ్ మీద నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప, నువ్వు తీస్ మార్క్ అంటే నువ్వు తీస్ మార్క్ అంటే నువ్వు చాలా ఇద్దరు మాట్లాడుకుంటారు తప్ప ఇద్దరు కలిసి జిల్లాకి ఏం చేసినా ఏం లేదు. మరి ఇదే డీకే నగర్ ఎంపీ గారు అడగలే ముఖ్యమంత్రి గారు, అయ్యా ఉదండపూర్ ప్రాజెక్ట్ తొందర కంప్లీట్ చేయి అని ఆమె అడగదు. ఆయన అడగడు, అయ్యా మీ మోడీ చెప్పిండే మరి నే జాతీయ హోదా తెప్పి అమ్మా అని ఆయన అడగలే. తూ అచ్చా తూ అచ్చా, ఇదే ఇద్దరు కలిసి కూడా జిల్లా నాశనం పట్టించి తప్ప చేసింది ఏం లేదు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే మళ్ళీ నిన్న ఎంపీ గారు మళ్ళీ మాట్లాడతారు, జూరాల నుంచి తెచ్చేది ఉండే నీళ్లు మేము ఆడబెట్టింటే మీరు గీడబెట్టిందని. అమ్మా, ఇప్పుడు నీ యొక్క గద్వాలలో ఉన్న జూరాల కిందనైతే ఆయకట్టు ఉందో అదే పోయిన వేసంగిలో ఎండిపోయిన పంటలు నీళ్లు లేక. ఈసారి మొత్తం క్రాప్ ఆల్రెడీ డిక్లేర్ చేసిండ్రు, జూరాల నీళ్లు సరిపోనాయన మేము క్రాప్ ఆల్రెడీ చేస్తున్నాం, రైతులు ఏమైనా ఎట్లా పడి ఉండండి. ఆల్రెడీ ఉన్న ఆయకట్టుకే నీళ్లు లేవని రైతులు ఏడుస్తా ఉంటే చస్తా ఉంటే మరి ఆ జూరాల నీళ్లు దానికే సరిపోవంటే మళ్ళీ కొత్తగా ఇప్పుడు కొడంగల్, నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిండ్రు. అది వేస్ట్ స్కీమ్. అది రేపు అది ఉట్టిగానే పడి ఉంటుంది తప్ప దానికి ఆ నీళ్ళే అందవు. కేసీఆర్ గారు అన్ని ఆలోచన చేసి తెలివితోని అరే ఆ శ్రీశైలం బ్యాక్ వాటర్తో అవతల పోతురెడ్డిపాడు ఎక్కడంటే అక్కడ కొట్టుకొని పోతున్నారు, వీళ్ళే పోయి ఆరతలు పట్టిండ్రు. మనం ఎందుకు వాడుకోవద్దు బ్యాక్ వాటర్, శ్రీశైలం వాటర్ మన వాటర్, మన హక్కు ఉంది దాంట్లో, మేము ఆ నీళ్ళని వాడుకుందామని తెలివితోని ఆలోచనతోని అక్కడ ప్రాజెక్ట్ డిజైన్ చేయడం జరిగింది. అక్కడ డిజైన్ చేసింది కాబట్టి మరి మనం ఎన్ని నీళ్ళని తీసుకునే అవకాశం ఉన్నది. ఎగ్జాంపుల్ ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం, జూరాల కింద క్రాప్ ఆల్రెడీ డిక్లేర్ అయింది, కేఎల్ఐ కెనాల్ నడుస్తా ఉంది, ఫిబ్రవరి మార్చి వరకు నడుస్తుంది. అంటే అక్కడ నీళ్లు ఉన్నాయి కాబట్టి కేఎల్ఐకి నీ పంపులు నడుస్తా ఉన్నాయి, నీళ్ళు వస్తా ఉన్నాయి కెనాల్ కేఎల్ఐ బడి శ్రీశైలం బ్యాక్ వాటర్ కాబట్టి. మరి అంత ఇంగిత కాంతం లేకుండా తెలివి లేకుండా గుడ్డిగా కేసీఆర్ అది చేసిండు, ఇది వద్దు అంతే తప్ప కామన్ సెన్స్ ఉండాలి కదా. చిన్న పిల్లాడితే చెప్తా నీళ్లు ఏడెక్కున్నాయి అనేది. జూరాల లేవు, 4 రోజులు పంపు చేస్తే మొత్తం నీళ్ళు అయిపోతాయి. ఇంత పెద్ద మోటార్లు ఏదైతే పాలమూరు లిఫ్ట్ చేసిన పెట్టిన మోటార్లు అక్కడ పెడితే 4 రోజులు మొత్తం జూరాల స్టాక్ అది టీఎంసీలు మొత్తం అయిపోతాయి. ఆడ ఉండేదే 6 టీఎంసీలు.